సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. లంకేశ్వరుని కొలువు. అది లంకానగరం. ఒకప్పుడు కుబేరుని కోసం విశ్వకర్మ తన శక్తినంతా ఉపయోగించి అత్యంత శోభాయమానంగా నిర్మించిన సాటిలేని ఐశ్వర్యంతో విలసిల్లే మహానగరం. చుట్టూ సముద్ర జలాలతో ఆవరింపబడి సహజ రక్షణములైన సువేలాచల త్రికూటాది పర్వతాలతో పరివేష్టించబడిన దుర్భేద్యమైన సుందరపురం. ఎటు చూసినా మణిమయ గోపురాలతో, బంగారు గోడలతో, ఆకాశమంతెత్తున నిర్మించబడిన సౌధాలతో, కన్నుల పండువ చేసే ఉద్యానవనాలతో, సరస్సులతో కలకలలాడే మహావిభవ సంపన్నమైన మహాపట్టణం. రావణుడు ఆ పట్టణాన్ని రాజధానిగా చేసుకొని లంకా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. లక్షల కొలది రాక్షసులు అతనికి అనుచరులుగా, ఆప్తులుగా, బంధువులుగా ఉన్నారు. బ్రహ్మ వల్ల వరాలు పొందిన ఆ రాక్షస నాయకుడు లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేసి ఇంద్రాదులను పదభ్రష్టులను చేశాడు. రావణుని పేరు వింటేనే చతుర్దశ భువనవాసులు భయకంపితులవుతారు. తన క్రూర కార్యాలతో, హింసాత్మక ప్రవృత్తితో సాధువులను, సత్పురుషులను, మునులను, పతివ్రతలను బాధిస్తూ రావణుడు లోకకంటకుడై రాక్షసుల యొక్క శ్రేయస్కాముడై తిరుగులేని శాసనాలతో లంకారాజ్యాన్ని ఏలుతున్నాడు. ఒకనాడు రావణుడు సభాభవనంలో కొలువుదీరి ఉన్నాడు. అతని తమ్ములైన కుంభకర్ణ, విభీషణులు ఇరువైపులా కూర్చొని ఉన్నారు. రావణుని సింహాసనానికి ఎదురుగా ఇరువైపులా ప్రహస్త, ధూమ్రాక్ష, మాలి, సుమాలి, రక్తాక్ష, రక్తనేత్ర, జంబుమాలి, మహాపార్శ్వ, సుపార్శ్వ, అతికాయ, యూపాక్ష, మకరాక్ష, శుక, సారణ, మిత్రాగ్న, వజ్రముష్టి, తపన, రశ్మికేతు, యజ్ఞశత్రు, సుప్తామ్న, వజ్రదష్టు, అకంపన, నరాంతక, దేవాంతక, కుంభ, నికుంభ, మహోదర, మాల్యవంత, కంపన, శోణితాక్ష, కాలనేమి ప్రభుతులైన రాక్షస యోధులు తమ తమ ఆసనాల మీద ఉపవిష్టులై ఉన్నారు. నవరత్న ఖచ్చితమైన రావణుని సింహాసనం దగ్గరే ఓ సువర్ణపీఠం మీద రావణుని జ్యేష్ఠపుత్రుడు, ఇంద్రుని జయించి ఇంద్రజిత్ అని పేరు పొందిన పరాక్రమవంతుడు మేఘనాథుడు కూర్చొని ఉన్నాడు.
సభంతా లంకానగర ప్రముఖులతో, రాక్షస రాజోద్యోగులతో క్రిక్కిరిసి ఉంది. ఆ సమయంలో జనస్థానంలోని ఖరాసురుని సేనాధిపతి అయిన అకంపనుడు దీనవదనుడై సభలో ప్రవేశించాడు. అతడు తలవాల్చుకొని సరాసరి రావణుని సింహాసనం ముందుకు వెళ్ళి నమస్కరించాడు. రావణుడు అతనిని చూస్తూ, అకంపన సేనాని, జనస్థానంలోని నా సోదరులు ఖర, దూషణ, త్రిశిరులు, వారి అనుచర వర్గము అంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మా సోదరి శూర్పణఖ వారిని చూడడానికి జనస్థానానికి వచ్చింది. ఆమె కుశలమే కదా? ఇంతలోనే నువ్వు ఇక్కడికి రావడానికి కారణమేమిటి? అదీగాక నీ ముఖంలో విషాదరేఖలు అలుముకొని ఉన్నాయి. ఎందుకు? ఇంతకు ఏమిటి విశేషం అని ప్రశ్నించాడు. రావణుని మాటలు వినగానే అకంపనుడు దుఃఖం అణుచుకోలేకపోయాడు. రావణ ప్రభు, ఓ దుర్వార్తను మీకు అందజేయడానికి జనస్థానంలో నేను ఒక్కడినే మిగిలిపోయాను. మా ప్రభువులైన ఖరదూషణ త్రిశుల అంతఃపుర కాంతలను, అనాథలైన రాక్షస స్త్రీలను, పసిపిల్లలను తీసుకొని మహోత్పాతజనకమైన ఓ దుఃఖకర వార్తను మీకు చెప్పడానికి వచ్చిన మందభాగ్యుడను. నన్ను మన్నించండి ప్రభు అన్నాడు అకంపనుడు దగ్గుతికతో. జనస్థానంలోని సేవకులకు అధిపతి అయిన అకంపనుని మాటలు వినగానే రావణుని కొలువులో ఓ సైనిక విభాగానికి అధిపతిగా ఉన్న పెద్ద అకంపనుడు తమ్ముణ్ణి జాలిగా చూస్తూ, అకంపన, ఏం జరిగిందో వివరంగా ప్రభువులకు మనవి చెయ్యు. జనస్థానంలో నువ్వొక్కడివే మిగలడమేమిటి? అంతఃపుర కాంతలను, రాక్షస స్త్రీలను, పసిపిల్లలను వెంటబెట్టుకొని నువ్వు లంకా రాజ్యానికి రావడమేమిటి? ఖరాసుర ప్రభువు అనుచర సమేతంగా ఏ లోకం మీదకైనా దండయాత్రకు వెళ్ళాడా? అలా వెళ్ళడానికి కూడా చతుర్దశ భువన పాలకుడైన రావణ బ్రహ్మకు ఎదురు తిరిగే సాహసి ఏ లోకంలోనూ లేడు కదా అన్నాడు. చిన్న అకంపనుడు దుఃఖంతో, అటువంటి సాహసి ఇంతవరకు లేడు గాని ఇప్పుడే మనకు తటస్థించాడు అన్నాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన రాజపుత్రుడు, పేరు రాముడు. భార్యతో తమ్మునితో కలిసి మునివేషాలు ధరించి జనస్థానం సమీపంలో పంచవటి దగ్గర పర్ణశాల నిర్మించుకొని వనవాసం చేస్తున్నాడు. అతని భార్య సీత ప్రపంచంలో ఎక్కడా కని విని ఎరగని అందచందాలు కలది. ఆ రాముడు కూడా గొప్ప అందగాడు. మన శూర్పణఖ వల్ల ఏర్పడిన విరోధం కారణంగా జనస్థానంలోని రాక్షస ప్రభువులను 14,000 మంది రాక్షస వీరులను ఆ రాముడు ఒక్కడే వధించాడు అని అన్నాడు. ఆ మాటలు వినగానే సభ అంతా కలకలంతో నిండిపోయింది. మహోదరాది రావణుని సేనాధిపతులు ఒక్కసారిగా ఉలికిపడ్డారు.
విభీషణుడు ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయారు. కుంభకర్ణుడు తన ఆసనంలో చెరగిలపడి కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఖరదూషణ త్రిశిరుల మరణ వృత్తాంతం, వారితో పాటు 14,000 మంది రాక్షస వీరులు మృతి చెందడం రావణునికి దిగ్భ్రాంతిని కలిగించింది. కనుబొమ్మలు ముడివేసేటట్లు నొసలును చిట్లిస్తూ అకంపనుని చూస్తూ, అకంపన, నువ్వు స్వచిత్తంతో ఉండే మాట్లాడుతున్నావా? నీ మాటలలో పొరపాటు లేదు కదా? ఒక సామాన్యుడు మానవుడేమిటి? లోకోత్తర బల శౌర్య సంపన్నులైన మా ఖరదూషణాదులను వధించడమేమిటి అన్నాడు. అకంపనుడు దుఃఖంతో కంపిస్తూ, నేను చెప్పింది అక్షరాల నిజమే ప్రభు. ప్రస్తుతం జనస్థానంలో మన వాళ్ళు ఎవరూ లేరు. నేను ఒక్కడిని ముందుగా యుద్ధభూమి నుండి పారిపోవడం వల్ల ఆ రాముని బాణాల బారిన పడకుండా తప్పించుకోగలిగాను గాని, లేకపోతే ఈ పాటికి నేను కూడా వారిలాగే పితృదేవతలతో కలిసి ఉండేవాడినే. ఆ రాముడు మీరన్నట్లు సామాన్యుడు కాడు ప్రభు అన్నాడు. ఇంద్రజిత్ కోపావేశంతో పండ్లు పటపటా కొరుకుతూ, అకంపన, మానవుడు సామాన్యుడుగాక రావణ బ్రహ్మను మించిన వీరుడా? కుంభకర్ణుని కంటే బలవంతుడా? ఈ ఇంద్రజిత్ కంటే యోధుడా? ఖరదూషణాదుల మరణానికి కారణం ఏదైనా అగుగాక నికల నిర్జర లోకాలను గడగడలాడించిన రావణ సార్వభౌముని బంధువులకు బృందానికి అపకారం తలపెట్టి విరోధి అయ్యాడు. అతనికి ఇక భూమి మీద నూకలు చెల్లినట్లే అన్నాడు. అవును, ఆ మానవులను ఇక మేము ఉపేక్షించలేము, ఇప్పుడే హతమారుస్తాము అన్నాడు రావణుడు. అకంపనుడు చేతులు జోడించి నమస్కరిస్తూ, లంకేశ్వర, నా మనవి ఆలకించండి. ఆ రాముడు ఈ చతుర్దశ భువనాలు ఒక్కసారిగా దండెత్తి వచ్చినప్పటికీ నిమిష మాత్రంలో నీరు చేయగల సమర్థుడు. అతని బాణ ప్రయోగాల నేర్పు, శస్త్రాస్త్రాల మహిమ చూసి తీరవలసిందే గాని చెప్పడానికి మాటలు చాలవు. వీరమూర్తి అయి విల్లు ధరించి అతడు విజృంభించగా ఎదుట నిలవడం నీకు కూడా సాధ్యం కాదేమోనని నా అనుమానం అంటున్న ఆ కంపనుని తీవ్ర దృష్టిలతో చూస్తూ రావణుడు, అకంపన, శత్రుగుణ వర్ణన నేను సహించలేను అన్నాడు గర్జిస్తూ. చిన్న అకంపనుడు మరింత వినయంతో, ప్రభు, నేను మీ తమ్ముళ్ళకే కాదు మీకు కూడా ఆప్తుడనైన అనుచరుడనే. అందువల్లనే ఉన్న విషయం చెప్పాను గాని అతన్ని పొగిడి మిమ్మల్ని కించపరచాలని నా ఉద్దేశం కాదు. ఆ రాముడు మన రాక్షస జాతిని నిర్మూలనం చేయడం ప్రారంభించింది ఇప్పుడే కాదు. విశ్వామిత్రుడనే ముని యాగం రక్షించడానికి వెళుతూ మార్గమధ్యంలో మన తాటకిని వధించాడు. ఆ తర్వాత తాటకి పుత్రులైన మారీచ సుబాహులు రాముని మీదికి వెళ్ళగా సుబాహుని బాహువులు శిరస్సు ఖండించి వేశాడు. మారీచుణ్ణి తన మహనీయ శస్త్రాస్త్రంతో యోజనాల పర్యంతం తరిమి కొట్టాడు. అప్పటి నుంచే కదా మారీచుడు రాక్షస గుణాలు విడిచిపెట్టి ముని అయి ఆశ్రమం నిర్మించుకొని తపోవృత్తిలో ఉండిపోయాడు. ఆ తర్వాత రాముడు పితృవాక్య పరిపాలనా నెపంతో మునివేషం ధరించి భార్యతో తమ్మునితో అరణ్యాలకు వచ్చాడు. కానీ అతడు అరణ్యవాసం చేయడానికి ముఖ్యమైన కారణం రాక్షసులను సంహరించడానికేనని నేను దృఢంగా చెప్పగలను. ఆ రాముడు సామాన్యులు చొరరాని దండకారణ్యం ప్రవేశించగానే మహాభయంకరుడు, అజేయ పరాక్రమవంతుడు అయిన మన విరాధుణ్ణి చంపాడు. అగస్త్య, సుతీక్ష్ణ, భరద్వాజాది మునులు రామునికి తమ తపశక్తులను, యోగ విద్యలను ధారపోశారు. ఎన్నెన్నో గొప్ప గొప్ప ఆయుధాలు ఇచ్చారు. వీటన్నింటికీ తోడు విశ్వామిత్రుడు ఉపదేశించిన శత్రు సంహార విద్యలు, దివ్యాస్త్రాలు ఉండనే ఉన్నాయి. అన్నిటికంటే అత్యంత ప్రధానమైనది అతని శక్తి. ఆ శక్తి ముందు ఎవ్వరూ నిలవలేరు. ఇంత జరిగింది కాబట్టి నేను ఇన్ని వివరాలు సేకరించి ప్రభువులకు మనవి చేస్తున్నాను. ఆ పైన దేవరవారు మంత్రులతో, హితులతో, ఆప్తులతో ఆలోచించి కర్తవ్యం నిర్ణయించవలసిందిగా కోరుతున్నాను. రాముడు మనకు పరమశత్రువే. అయితే ఏ విధంగా అతన్ని చంపాలో బాగా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం హానికరం అన్నాడు. అకంపనుడు అంతగా చెప్పిన మీదట రావణుడు కూడా తీవ్రమైన ఆలోచనలో మునిగిపోయాడు. రాముని వీర గంభీర రూపం అకంపనుడు వర్ణించినట్లు రావణుని కళ్ళ ఎదుట కనిపించసాగింది. సభంతా నిశ్శబ్దం కాగా కొంచెంసేపు రావణుడు కూడా మౌనం వహించి అనంతరం ప్రహస్త, శుక, సారణాది మంత్రులను చూస్తూ, అమాత్యులారా, అకంపనుడు చెప్పిన విధానమంతా విన్నారు కదా, మీ మీ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ కర్తవ్యం నిర్ణయించండి అన్నాడు. కొందరు రాక్షసులు అప్పుడే వెళ్ళి రామునితో యుద్ధం చేసి అతన్ని మట్టు పెడదామన్నారు. మరికొందరు ఇంకా ఏం జరుగుతుందో చూసి ఆ తర్వాత రాముని విషయం ఆలోచిద్దామని అన్నారు. అప్పుడు ప్రహస్తుడు రావణుణ్ణి భక్తిపూర్వక దృష్టిలతో చూస్తూ, దశకంఠ చక్రవర్తి, శత్రువులను సులభంగా హతమార్చగల ఉపాయం ఒకటి నాకు స్ఫురిస్తోంది. మనం వెళ్ళి యుద్ధం చేయకుండా ఆ మానవుడు, అతని తమ్ముడు చనిపోయే మార్గం ఒకటి చెప్తాను వినండి అని ప్రహస్తుడు ఇలా చెప్పసాగాడు.
మానవులు తమ భార్యలను ప్రాణప్రదంగా ప్రేమిస్తారు. విరహము, వియోగము వాళ్ళ శక్తిని క్షీణింపజేస్తాయి. ఆ రాముని భార్య ప్రపంచంలో సాటిలేని సౌందర్యవతి అని అకంపనుడు చెప్పాడు కదా. మీరు వెళ్ళి రాముణ్ణి అతని తమ్ముణ్ణి వంచించి సీతను తీసుకుని లంకకు రండి. అంత అందగత్తె ఆయన భార్యను విడిచి రాముడు బతకలేడు. విరహంతో దుఃఖంతో కృషించి కృషించి నశించి మరణిస్తాడు. లేదా తెగించి మన జాడలు పసిగట్టి మన తావుకు యుద్ధానికి వస్తే యుద్ధంలో చస్తాడు. ఈ విధంగా అయితే మనం శత్రువు దగ్గరికి వెళ్లకుండా అతనిని నాశనం చేసినట్లు అవుతుంది. అదీగాక లోకోత్తర సౌందర్య రాశి అయిన సీత నీకు దక్కుతుంది అన్నాడు. ప్రహస్తుని మాటలను చాలా మంది రాక్షసులు బలపరిచారు. రావణుడు ఆలోచిస్తూనే ఉండిపోయాడు. ఇంతలో శూర్పణఖ కూడా ఏడుస్తూ అక్కడికి వచ్చింది. శూర్పణఖ ముక్కు చెవులు తెగి ఉండడం చూడగానే రావణునికి మిగిలిన రాక్షస వర్గానికి ఆగ్రహావేశాలు ముంచుకొచ్చాయి. రావణుడు శూర్పణఖను జాలిగా చూస్తూ, చెల్లి, ఇంత క్రితమే అకంపనుడు వచ్చి అన్ని విషయాలు చెప్పాడు. నిన్ను పరాభవించి మన సోదరులైన ఖరదూషణాదులను హతమార్చిన ఆ మానవులకు శృంగభంగం చెయ్యనిదే నేను విశ్రమించను. ఆ దురహంకారికి తగిన శాస్తి చేసి అతని భార్యను ఎత్తుకు వస్తాను అన్నాడు. శూర్పణఖ సంతోషిస్తూ, అన్నా, నీ ఆలోచన ఎంతో సమంజసంగా ఉంది. ఆ రామునికి భార్య మీద గల ప్రేమ ఎటువంటిదో నాకు బాగా తెలుసు. అతడు ఒక్క క్షణం కూడా ఆమెను విడిచిపెట్టి ఉండడం లేదు. నువ్వు ఎలాగైనా ఆ సీతను చెరపట్టి మన లంకకు తేగలిగితే అతడు అతని తమ్ముడు దుఃఖంతో మరణించడం తథ్యం. అటు శత్రువు మరణిస్తాడు, ఇటు అతిలోక సుందరి అయిన సీత నీకు దక్కుతుంది. ఆ సీత అద్వితీయ సౌందర్యవతి. ఏ దివ్య లోకాలలోనూ అంతటి అందగత్తె లేదని నేను దృఢంగా చెప్పగలను. ఆమెకు లేడులు నెమళ్ళు అంటే చాలా ఇష్టం. నువ్వు రామలక్ష్మణులను ఎలా మోసగిస్తావో, ఆ సీతని ఎలా లంకకు తీసుకువస్తావో ఆలోచించుకో అంది శూర్పణఖ. ఆ తర్వాత రాక్షసులందరూ సీతను లంకకు ఎలా చేర్చాలో అన్న అంశం మీద తర్జన భర్జనలు చేశారు. ధూమ్రాక్షుడు రావణుని చూస్తూ, మహాప్రభు, మహామాయావి అయిన మారీచుడే ఇందుకు తగినవాడు. అతని వల్ల ఈ కార్యం చక్కబడుతుందని నా అభిప్రాయం అని అన్నాడు. అవును, మారీచుడు మాయలలో ఆరితేరిన దట్టి, కోరిన రూపాన్ని క్షణాల మీద ధరించగల నేర్పు, రకరకాల గొంతుకలతో ఇతరులను అనుకరించగల సామర్థ్యము అతనికి పుట్టుకతో అలవడిన విద్యలు. ఈ విషయమై మారీచుని సహాయం నీకు ఎంతైనా అవసరం అన్నాడు ప్రహస్తుడు. రావణుడు మంత్రులు చెప్పిన మాటలు విన్నాడు. అవి అతనికి బాగా నచ్చాయి.